పాన్ ఇండియా సినిమాలలో తెలుగు సినిమాల జోరు రోజు రోజుకు పెరిగిపోతున్నది. ఎటు చూసినా ఏ వుడ్, బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్, టాలీ బాలీవుడ్ ఏది చూసినా కూడా ఒకటే మాట్లాడుతున్నారు, తెలుగు సినిమా. తెలుగు సినిమా స్థాయి ఎక్కడికో వెళ్ళిపోతున్నది. అందుకు ఉదాహరణ తండేల్ సినిమా వసూళ్ళు. ఇది ఈవెన్ ఐఎంబిడి ర్యాంకులో కూడా అన్ని భాషలను దూరం చేసి ఈ సినిమాకే ఎక్కువగా రేటింగ్ ఇచ్చారు. అందులో సహజంగా ఒక సినిమా అంటే ఏ ప్రేమ కథనో లేకపోతే దేశభక్తినో లేకపోతే ఒక ప్రాంతం, కానీ మూడు కలిపి బిట్టు బిట్టును పండించి గొప్పగా చిత్రీకరించిన చందు మొండేటి గురించి ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఆయన ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్ అయిపోయాడు. అసలు అక్కినేని ఫ్యామిలీకి పాన్ ఇండియా హీరో లేడేమో అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు నాగచైతన్యకు పాన్ ఇండియా హీరో స్థాయి వచ్చేసింది. ఇంకా సాయి పల్లవి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎంతో గొప్ప గొప్ప నటి, మహా మహానటి ఆమె. ఇక మన అల్లు అరవింద్ గారు, ఆ సంస్థ ఒకరు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా గొప్ప విలువలు ఉండేటువంటి సంస్థ. వాళ్ళ సినిమా తీస్తే ఆ సినిమాకు వాల్యూ తప్పకుండా కనిపిస్తుంది. అదే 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 అల్లు అరవింద్ గారు ఇంతకుముందు లవ్ హండ్రెడ్ పర్సెంట్ లవ్ తీశారు, చాలా గొప్పగా ఆడింది ఆ సినిమా నాగచైతన్యతోనే. అదే ఇప్పుడు ఆ తండేల్ సినిమా చాలా కష్టపడి పాయింట్ టు పాయింట్ ప్రతి బిట్టు, ఓ ఆ రోజుల్లో మామూలుగా ఇటీవల గ్రాఫిక్స్తో ఏదో మ్యానిపులేట్ చేసి సంతోషపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఎమోషన్స్, ముఖ కవలికలు, భావాలు అవి చూపించి హిట్ చేయించడం, అసలు లవ్ ఎమోషన్స్ చాలా గొప్పగా ఉంటాయి ఈ సినిమాలో, ఈ తండేల్ సినిమాలో. అదే రకంగా దేశభక్తి భావంతో కూడా కొన్ని చిన్న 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 బిట్స్ నిజ జీవితంతో జరిగింది కాబట్టి ఆ సుష్మా స్వరాజ్ లేకపోతే ఢిల్లీ లేకపోతే ఆ గుజరాత్, ఈ రకంగా కొన్ని పాయింట్స్ ఇరవై రెండు రోజులు ఏ రకంగా గడిపారు, తండేలంటే ఎలా ఉండాలి, నాయకులు అంటే ఎలా ఉండాలి అని అది కూడా చిన్న లాస్ట్లో క్లైమాక్స్లో చక్కని సీను. తండేలు నేను కాదు, అది కాదు, అతను విడుదల కావాలని ఒక ఖైదీ ఒక జాలర్ గురించి అతను పడే తపన. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మన దర్శకులు point to point point to point ఆలోచించుకొని చక్కగా తీస్తున్నారు, చక్కగా హిట్ ఇస్తున్నారు. దర్శకత్వం ప్రతిభ ఈ సినిమాలో కనిపిస్తుంది. ఇంతకుముందు సినిమాలు కూడా చాలా సినిమాలు ఉన్నాయి, మన మన దర్శకులు చాలా గొప్పగా సినిమాలు చిత్రీకరిస్తున్నారు. వాళ్ళకి ఇంకా అర్థమైపోయిందంటే ఒకవేళ పాన్ ఇండియా మూవీ ఏదైనా ఉంది, వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు ఏదైనా దాటుతుందంటే అది తెలుగు మూలాలే ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రతి నిర్మాతకు, ప్రతి భారత మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని అందరికీ తెలిసిపోయింది. ఆ సినీ ఫీల్డ్ ఒకప్పుడు ఒకప్పుడు చిరంజీవి గారు ఒక మాట అన్నారు, ఏదో ఫంక్షన్కి వెళ్తే బాంబే గోవా సంథింగ్ సినీ ఫంక్షన్, అక్కడ మొత్తం నేషనల్ ఫంక్షన్ అది సెలబ్రేషన్, మొత్తం హిందీ యాక్టర్స్ ఫొటోస్ ఉన్నాయి, మా నాగేశ్వర రామారావు ఫొటోస్ లేవు, నాకు బాధ కలిగింది. కానీ ఇప్పుడు ఒకవేళ అలాంటి ఫంక్షన్ జరిగితే కంప్లీట్గా మన దక్షిణ భారతదేశ ఫోటోలు ఉంటాయి. అందుకే రీసెంట్గా మోడీ గారు అక్కినేని నాగేశ్వరరావు గురించి ఒక మాట మాట్లాడినారు, ఏ ఆయన గొప్ప నటుడు, చాలా చేశారని. ఆ రకంగా మన నటన, మన ఫీల్డ్, మన అనేది భారతదేశం మొత్తం వ్యాపిస్తున్నదంటే మన దర్శకుల యొక్క గొప్పతనం. ఇది ఇలాగే కొనసాగాలని, ఎన్నో హిట్ సినిమాలు రావాలని, pan India is nothing but pan Telugu అని రావాలని కోరుకుంటున్నాను.